Hello guys, hi friends, ఈవేళ బిర్యానీ, రొయ్యల బిర్యానీ, నెక్స్ట్ పీతల ఫ్రై, నెక్స్ట్ రసం. ఎలాగ sunday స్పెషల్ అని చెప్పేసి ఆలోచిస్తే ఇలా గుర్తుకొచ్చింది. ఎంజాయ్ చేసి ఆనందించేద్దాం, ఎందుకంటే సండే అంటేనే ఎంజాయ్ కదా. చూసి ఎంజాయ్ చేయండి, ఆనందంగా ఉండండి. ఇది నా డైలాగ్ కాదు, చిరంజీవి గారి డైలాగ్. చిండాడి, మమ్మీకి సాయం చేస్తావా? చేస్తావా? ఇదిగోండి ఇదొకడు మధ్యలో అమ్మ కాలిపోయింది అనుకున్నాను, మీ అమ్మ గెలుస్తాను. సాంగ్ సాంగ్ పాటలు పెట్టాను కదా చూడు. మా ఆవిడ చూడండి ఉల్లిపాయలు ఫ్రై చేస్తుంది పక్కనే. ఎంజాయ్ ఎంజాయ్ కలుపుతూ ఉంటున్నాను చూడు, ఎంత కలపాలో నాకు తెలీదు. ఎందుకంటే కళ్ళ పక్కన పెట్టి తినక చేస్తే యూట్యూబ్ మన ఫ్రెండ్స్ ఏటవుతారు చూడాలి కదా. కదా ఫ్రెండ్స్, ఏ ఫ్రెండ్స్ నువ్వేమా. రెండు ఉల్లిపాయలు అయిపోయినాయి. ఎందుకంటే ఉల్లిపాయలు ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని బిర్యానీలో నెక్స్ట్ యాడ్ చేసుకుంటే జబర్దస్త్ టేస్ట్ అనమాట. అది tasty of experience, best experience అనమాట. అది బాగుంటుంది. ఇది రొయ్యలు బిర్యానీలోకి యాడ్ చేయాలి. ఇది చూడు ఇంకా తిప్పాలా, నాకు తిప్పుతారు మన చేత కదా. ఏంటొద్దు అంటే ఓకే ఓకే ఓకే. నెక్స్ట్ దీనికి యాడింగ్ చేస్తే ఇంకా రొయ్యలు యాడ్ చేసేస్తుంది చూడండి. రొయ్యల ఫ్రై, రొయ్యల ఫ్రై రొయ్యల బిర్యానీ. ఓకే, నెక్స్ట్ పీతలు, పీతల కర్రీ. పీతల కర్రీ ఇంకా అవ్వలేదు, మధ్యలో ఆపాము, పుష్ చేస్తాం మళ్ళీ. ఎందుకంటే అది దీనివల్ల దీనివల్ల ఆప్షన్ అంటే ఉల్లిపాయల వల్ల ఆప్షన్ అన్నమాట. ఇది చూడండి ఎలాగాడుతుందో డస్ట్బిన్తో. మీకే తప్పు తప్పు అలా చేయొచ్చు, ఆడొచ్చు అలాగా. రొయ్యలు ఫ్రై కొట్టేద్దాం.
మార్నింగ్ ఏంటంటే ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాను. ఫిషింగ్ హార్బర్లో ఏదో తక్కువ ఉంటాయని చెప్పి మా ఫ్రెండ్ చెప్పాడు. ఫ్రెండ్ చెప్తే వెళ్తే ఎలా ఉన్నాయి రేటు ఫ్రెండ్స్, మామూలు లేవు. ఏ పీతలు వచ్చి ఐదు వందలు. ఈ పీతలు వచ్చి ఇంటికి వచ్చింది ఫ్రెండ్స్ ఐదు వందలు అంటే ఎవరు నమ్ముతారా? ఏ మూడు వందల యాభై, ముచ్చకాయ మూడు వందల యాభై అనమాట. కానీ కొనొచ్చులే, పర్లేదు. ఫ్రెష్ అంటే మరి అక్కడే దొరుకుతాయి కాబట్టి బాగానే ఉన్నాయి. ఇది ఒకటే పెద్దది కనబడుతుంది, అంతే ఉన్నాయన్నీ దాని పిల్లలు కదా. ఓయ్ ఇంకా ఇది మమ్మీ డాడీ వాళ్ళ పిల్లలు మిక్స్ అయిపోయాలి ఇందులో. చూడే ఉడికిపోయిందేమో. ఒరేయ్ ఏరా, వాళ్ళ డాడీని కూడా ఒరే అని పిలుస్తాను చూడండి ఎలా ఉంటాడు. ఏది ఏది కావాలా? నిమ్మకాయదా? ఇది కావాలంటాడు చూడండి. వాడికి ఆడతాడు నిమ్మకాయ పిండుకొని. చమ్మ చమ్మ అబ్బాయి అది ఆడతారు నిమ్మకాయతో, ఆడతారు నిమ్మకాయతో, ఆడతారా? ఆడతారు. టీవీ దగ్గరికి వెళ్ళిపో, గో చలో టో go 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 go. ముందు టీవీ టీవీ దగ్గర ఆడుకోవాలి, టీవీ దగ్గర ఆడుకోవాలి. వాడు అలా ఎంజాయ్ చేస్తాడండి అలా టీవీ చూస్తే. కొత్త టీవీ తీసుకున్నాను friends, L G L G forty three, thirty two thousand పడ్డది. బాగానే ఉంది సౌండ్ సిస్టమ్, క్లారిటీ అంతా. పాత టీవీ పోయింది అనమాట, శాంసంగ్ సడన్గా ఆగిపోయింది. చూడండి ఇంకా ఎంజాయ్ చేస్తాడు ఆడుకుంటూ. మళ్ళీ లేచాడు ఎందుకు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వంటలోకి వచ్చాం. ఆవిడ పాపం కష్టపడుతుంది వేళ. మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారని నేను ప్రిపేర్ చేస్తున్నాము. ఆడిసాడు ఎలా కలిపేస్తున్నానే చూడండి. శుభ్రం ఆడేసాడు, అక్కడ పెట్టాడు నిమ్మకాయ ముక్కలు, ఇదేమో అక్కడ పెట్టాడు. బాత్రూంలోకి వెళ్ళమంటే ఏడ్ చేస్తున్నాడు. ఇంకా చేతులు కడుక్కొని వచ్చే, చేతులు కడుక్కొని వచ్చే. ఏ లేదా water?
Incoming call from mommy identified by Truecaller.